నీ పేరేంటమ్మా?
త్రివేణి.
త్రివేణి. ఏ క్లాసు?
Eighth B.
Eighth బియా? ఏంటి ప్రాబ్లం ఏంటి ఇక్కడ మీకు?
ఇక్కడ రోడ్డు దాటేటప్పుడు మాకు భయం వేస్తుంది, వెహికల్స్ స్పీడ్గా వస్తున్నాయి కదా, అందుకనే భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమైనా బ్రిడ్జ్ కానీ స్పీడ్ బ్రేకర్స్ కానీ వేస్తే బాగుంటుందని.
నువ్వు చెప్పారా మీ స్కూల్లో? నువ్వు మీ ప్రిన్స్ సార్‌కి ఎవరికైనా చెప్పావా? ఇట్లా భయమేస్తుంది సార్ అని?
చెప్పలేదు, మీరే కొంచెం ఎట్లా
ఎప్పుడన్నా జరిగినాయా ఎవరికన్నా ఎవరన్నా గుద్దినాయా ఎప్పుడన్నా ఇక్కడ పడటం గాని?
తెలీదు తెలీదు.
తెలీదా? ఆ!
రోడ్ దాటడానికి భయం అవుతుంది. మళ్ళీ మళ్ళీ మనం కార్లు స్పీడ్గా వస్తున్నాయి, మళ్ళీ మనం బస్సులు స్పీడ్గా వస్తున్నాయి. మనం ఇప్పుడు సడన్గా వెళ్తే యాక్సిడెంట్ అవుతారు, అందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము చెప్తున్నాం. హైవే రోడ్ అదే ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ వస్తే మేము యాక్సిడెంట్ అయి చనిపోతే మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు కదా, దానికి హైవే రోడ్డు ఏపియాలని కోరుకుంటున్నాము.
స్పీడ్ బ్రేకర్. ఆ!
ఇక్కడ రోడ్డు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వేస్తే స్పీడ్ లిమిట్ ఉండదు.
ఓకే. ఆ!
రోడ్డు స్పీడ్ లిమిట్ ఉంటే మస్తు ఉంటుంది.
ఆ!
మళ్ళీ ఎవరు చచ్చిపోయే ఛాన్స్ చాలా తక్కువ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ బస్సులే మాత్రం ఎక్కువ ఉంటాయి.
ఆ! హ్మ్.
స్పీడ్ బ్రేకర్ వేపిస్తే మంచిగా ఉంటుంది సార్.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు మెయిన్ రోడ్ మీద కదా బస్సులు స్పీడ్లు వస్తున్నాయి, చిన్న పోరలు కూడా కొంచెం స్పీడ్గా పోతూ ఉంటారు తెలియక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా కొంచెం బస్సులు కూడా ఇక్కడ స్కూల్ ముంగట స్పీడ్ బ్రేకర్ వేపిస్తే మంచిగా ఉంటుంది.
ఆ! ఓకే.
ఇక బస్సులు కూడా మస్తు స్పీడ్లో వస్తాయి కదా.
ఆ! ఆ!
ఇక బండ్లు కూడా కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ చేస్తారు, వాళ్ళు కూడా మంచిగా మెల్లగా నడిపించుకుంటా స్పీడ్ బ్రేకర్ వేపిస్తే అయిపోతుంది, మంచిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
చిన్నపిల్లలు కూడా సేఫ్గా ఉంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మాలాంటి వాళ్ళకంటే కొంచెం తెలుస్తాయి, బండ్లు స్పీడ్ చూసి నడుస్తారు.
ఆ!
చిన్నపిల్లలకు తెలియదు కదా, రప్పమని ఉరికిర్రు అనుకో ఏదో మా గుద్దుతాయి అట్లా అని చెప్పి స్పీడ్ బ్రేకర్ వేపిస్తే అయిపోద్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇగో నా బండ్లు మస్తు స్పీడ్ పోతున్నాయి, పిల్లలకి యాక్సిడెంట్లు అవుతాయి.
ఆ! ఆ!
School time four o'clock school అయిపోతుంది.
ఆ!
ఇప్పుడు పోతే ఎవరికైనా యాక్సిడెంట్ అయితే ఎవరన్నా బాధ్యతలు.
ఆ!
అందుకోసం ఇక గవర్నమెంట్ ఒక పోలీస్ ఆయన పెట్టి Revanthreddy సార్ జర ఒక ఆయన పెడితే మంచిగా ఉంటుంది, ఇక లైఫ్లో బతుకుతాయి.
ఓకే. ఆ! ఆ! ఓకే.
మల్కాజిగిరి జిల్లా పరిషత్ హై స్కూల్ ఇక్కడ డివైడర్ దాటితే పిల్లలకు ప్రాబ్లం అవుతుంది, యాక్సిడెంట్లు అవుతున్నాయి, చాలా కష్టం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ స్పీడ్ బ్రేకర్ అయినా లేకుంటే స్పీడ్ బ్రేకర్ వేయాలా, లేకుంటే ఫ్లైఓవర్ అయినా ఒకటి వేపియాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ పిల్లలకు చాలా ప్రాబ్లం అవుతుంది, స్కూళ్ళకు రావాలా పోవాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎవరు పట్టించుకుంటలేరు ఇక్కడ స్కూల్లో.
ఓకే. హ్మ్. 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 హ్మ్.
అట్లా అని ఏమంటే ఒక స్పీడ్ బ్రేక్స్ అయినా వేయాలా, లేకుంటే ఇట్లా ఒక ఫ్లైఓవర్ వేసేస్తే అయిపోతుంది.
ఓకే.
రా Revanthreddy నుంచి మాది ఇది దయచేసి ఇది చేయాలి.
హ్మ్. ఓకే.
నేను వివేకానంద రైజింగ్ సొసైటీ సభ్యుడిని.
హ్మ్.
అయితే మేము గతంలో కూడా మేము ఇక్కడ మేము జిహెచ్ఎంసీ కానీ పోలీస్ కంప్లైంట్ కూడా మేము ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
ఏమని ఇక్కడ పిల్లలు స్కూల్ దాటడానికి చాలా ప్రాబ్లం అవుతుంది, స్పీడ్ బ్రేకర్ కావాలని ఒకటి, మళ్ళీ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా కావాలని మేము చేసినాం.
హ్మ్. ఓకే.
ఇంతకుముందు ఒక లాస్ట్ మంత్ కూడా చిన్నగా చిన్నగా అయింది, ఇంకా ఏమైనా పెద్దగా ఏం కాలేదు, చిన్న ఒకటి కాబట్టి దాని గురించి మేము కూడా ఒక లెటర్ కూడా ఇచ్చాము.
హ్మ్. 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 ఓకే.
కానీ ఇంతవరకు వాళ్ళు పట్టించుకుంటారు కూడా లేరు దీని గురించి.
ఓకే. హ్మ్.
కనీసం ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కానీ స్పీడ్ బ్రేక్ కానీ మళ్ళీ లేకపోతే స్కూల్ ఓపెన్ అయిన టైంలో కనీసం ఒక ట్రాఫిక్ పోలీసులను పెట్టి ఏదో ఒకటి చేయాలని మేము వివేకానంద రైజింగ్ సొసైటీ నుంచి మేము కోరుకుంటున్నాము.
హ్మ్. హ్మ్. ఓకే.
మా స్కూల్లో ఫుడ్ ఏమేమి బాగా ఉండదు, టేస్ట్ ఉండదు.
ఆ! ఆ!
ఇంకా పప్పు రాయలు వస్తాయి కొన్ని కొన్ని
ఆ?
అన్నంలో ఏమో ఎక్కువ పురుగులు వస్తాయి.
కొన్ని కొన్ని
ఆ!
అ- అసలు ఎంత చెప్తున్నా సరే వినిపించుకోరు. ఎప్పుడు అవే ఉంటాయి బియ్యం.
ఆ!
వాళ్ళకి ఎంత చెప్పినా ఏం పట్టించుకోరు.
అలా ఆకులు పడతాయి అన్నంలో, ఆకులు అవన్నీ పడతాయి.
మళ్ళీ కొన్ని కొన్ని పురుగులు వస్తున్నాయి.
అదే వన్ బై వన్ చెప్పండి. వన్ బై వన్ చెప్పండి.
మొన్న నేను తింటుంటే నోట్లో పురుగు పోయింది, మళ్ళీ ఇట్లా ఉంచితే మళ్ళీ మొత్తం పురుగు పడ్డాయి.
చెప్పావా మరి మీ హెచ్ఎం మేడంకి?
చెప్తే ఏం పట్టించుకుంటలేరు.
ఆ?
గుడ్ల మీద కొన్ని పురుగులు వస్తున్నాయి, రాయలు వస్తున్నాయి,
ఏ ఒకళ్ళు ఒకళ్ళు చెప్పండి రా. ఒకళ్ళు
ఎగ్స్ మీద అన్ని ఎంటికలు వస్తాయి, మొత్తం గలీజ్ ఉంది.
ఆ! ఆ! నువ్వు చెప్పు ఇప్పుడు.
మొత్తం పురుగులు వస్తున్నాయి, రాయలు వస్తున్నాయి, ఆకులు పడుతున్నాయి, అన్నం మంచిగా వండుతలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అన్నం అయితే బాగాలేదు, మరి ఎగ్స్ అన్న బాగుండదు కదా, బాయిల్ చేయడమే కదా, అవి కూడా బాగా సరే సరే ఉడకని ఉడకనివి ఉంటాయి.
హ్మ్. ఆ!
ఎగ్స్ అయితే వాళ్ళకి అందరు ఎక్కువ మంది పడేసే ఉంటారు. మంచి మంచిగా చేసి అందరు తింటారు కదా.
ఎంతమంది ఉంటారు? కాదు, మీరు మొత్తం ఎంతమంది ఉంటారా స్కూల్లో?
ఫోర్ ఫోర్ ఫిఫ్టీ ఉంటారు, ఫోర్ హండ్రెడ్.
మరి వీక్లీ మూడు రోజులు ఎగ్ పెడుతున్నారా?
అన్నం బాగుంటే ఎవరు పడేయరు కదా, అంత- అంతమంది పడేస్తున్నారు ఒకరు బాగడం వల్ల.
ఆ!
రెండు రెండు చెత్త డబ్బాలు నింపిపోతాయి.
మరి మీరు ఏం తింటున్నారు రోజు?
అదే తినాల్సి వస్తుంది.
అదే తింటున్నారా?
అదే తింటాం.
ఎక్కువ తెచ్చుకోవద్దు, ఇక్కడైతే గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది కదా అంటున్నారు.
ఆ!
ఏం ఫ్రీగా ఇస్తుంది కానీ వాళ్ళకి మంచిగా ఉండదు, ఏముండదు.
మరి ఎట్లా మీకు కడుపు నొప్పి ఏం రావట్లేదా?
కొంచెం చాలా మందికి వచ్చింది ఫుడ్ పాయిజన్ అయింది చాలా మందికి.
ఆ!
అయినా కూడా ఏం కాదని ఇంకొకసారి మంచిగా వండిపిస్తారు, మళ్ళీ అట్లనే అవుతుంది.
మళ్ళీ అట్లనే అవుతుంది.
మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంటాయి, నీళ్ళు వచ్చేస్తాయి మొత్తం.
ఆ! మరి ఎట్లా మీరు ఏం తింటున్నారు రోజు మరి? ఆకలేయట్లేదా?
చాలా మంది పడేస్తున్నారు.
పడేస్తున్నారు.
ఆ.
ఆ! ఓకే.
కొన్ సాస్ ఏమో తినకపోతే కొడతారు.
ఆ!
టిఫిన్ బాక్స్ ఎక్కువ తెచ్చుకోలేదు, కొంతమంది తెచ్చుకుంటారు, ఎక్కువ మంది తెచ్చుకుంటే కొడతారు, తిడతారు.
ఆ! ఆ!
లేకపోతే
ఆ! మరి చెప్పా హెచ్ఎం మేడం చెప్పారా?
తీసిస్తారు, డ్రెస్సులు ఇయ్యరంట.
ఇంకా
మరి మీరు తినేదే హెచ్ఎం మేడం కూడా తింటారా? వాళ్ళు తెచ్చుకుంటారా?
ఆహా కాదు, వాళ్ళు తెచ్చుకుంటారు.
తినరు. ఆహా, మాకైతే మంచి అట్లా ఎట్లా పడితే అట్లా ఇస్తారు. అదే టీచర్ తీసుకెళ్ళంటే వేరే సపరేట్గా చేసి టీచర్కి ఇస్తారు.
వాళ్ళు నీ
వాళ్ళేమో బాగుంది అనుకొని మాకు పెడతారు.
ఫ్రై చేసి ఇస్తారు.
ఆహా!
అందుకనే ఆ.
మీకు సపరేట్ వస్తుంది అయితే. మరి క్లాస్‌లోనే చెప్తారా సరిగ్గా?
క్లాస్ బాగానే ఉంటాయి.
సార్ వాళ్ళకి చెప్పినాం.
క్లాసులు బాగానే ఉన్నాయి. ఫుడ్ మాత్రం బాగోట్లే అయితే.
అస్సలకి కనీసం టాయిలెట్స్ కూడా మంచిగా ఉండవు.
అస్సలు ఒక్కసారి కూడా మంచిది పెట్టట్లేదా? పొద్దున పదింటికి జావ ఇస్తున్నారా?
అది కూడా నీళ్ళు నీళ్ళు ఉంటుంది మొత్తం.
మొత్తం నీళ్ళు నీళ్ళు.
ఉంటే ఇట్లా గడ్డలు గడ్డలు ఉంటుంది.
బనానా ఇస్తున్నారా?
మొత్తం చేదు
బనానా
ఖరాబ్ అయిన బనానా అప్పుడప్పుడు ఇస్తారు కానీ అప్పుడప్పుడు ఇస్తారు కానీ ఖరాబ్ అయినా ఇస్తారు
బనానా ఇయ్యరు.
ఖరాబ్ అయిన ఇస్తున్నారా?
ఎక్కువ.
ఆ.
సో ఈ విషయం గురించి మనం ఇందాక నుంచి చూస్తున్నాం కదా, ఈ విషయం గురించి ఇక్కడ బాలుర పాఠశాలలో హెచ్ఎం గారు ఉన్నారు, సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే సార్.
ఏంటి సార్ ఇక్కడ రోడ్ దాటుతాం చూస్తుంటే కొంచెం పెద్దవాళ్ళకి అక్కడ రోడ్ దాటడం చాలా రిస్క్గా ఉంది, పిల్లల పరిస్థితి చెప్పవసరం మనం. అంటే మీరు ఏమైనా విజ్ఞప్తులు చేశారా గవర్నమెంట్కి? ఏమన్నా ఏమన్నా జరిగినాయా ప్రమాదాలు ఎప్పుడైనా ఇక్కడ?
ఇప్పటివరకైతే ఏమి ప్రమాదం ఏం జరగలేదు సార్. కాకపోతే ఏంటిదంటే మీరన్నట్టుగా ఆహ్, మెయిన్ సెంటర్ మీద ఉన్నందుకు మేము జాగ్రత్తగా ఏం తీసుకుంటామంటే ఈ మెయిన్ గేట్‌ని క్లోజ్ చేస్తూ ఉంటాం ఎప్పుడైనా సరే.
ఓకే.
వెనకాల గేట్ నుండి మామూలుగా పిల్లల్ని పంపించడం గానీ అట్లా చేస్తూ ఉంటాం.
ఓకే.
ఒక్కోసారి ఏవైనా ప్రభుత్వ వాహనాలు మన ఎం ఎంఈఓ కేంద్రం కూడా మండల వనరుల కేంద్రం కూడా ఇక్కడే ఉంది కాబట్టి ఏమైనా గవర్నమెంట్ ఆఫీస్ వెహికల్స్ వచ్చినప్పుడు మాత్రమే ఆ పెద్ద వాటిని అలో చేయడానికి పెద్ద గేట్‌ని ఓపెన్ చేస్తా ఉంటాం.
ఓకే.
ఆహ్, మామూలుగానైతే వెనక గేట్ నుండి మేము గాని, పిల్లలు గాని ఎక్కువగా ఉపయోగిస్తా ఉంటారు. కాకపోతే ఆహ్, ఆహ్, మామూలుగా ముఖ్యంగా పాఠశాల తెరిచే సమయంలో గాని, మూసే సమయంలో గాని, ఆ టైంలో ఒక కానిస్టేబుల్ గాని అక్కడ ఉంటే కొంచెం రోడ్డును ట్రాఫిక్‌ని ఆహ్, నియంత్రిస్తుంటే పిల్లలు పోవడానికి కొంచెం సౌకర్యంగా ఉంటుంది.
ఓకే.
ఒకవేళ వీలైతే ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ లాంటిది పెట్టినా బాగానే ఉపయోగపడతా ఉంటుంది. కానీ ఇప్పటివరకైతే అదృష్టవశాత్తు ప్రమాదాలైతే ఏమీ జరగలేదు సార్.
కానీ జరగ ఎప్పుడైనా జరగచ్చు, చెప్పలేం.
ఆ! కాబట్టి జరగలేదు.
ఓకే.
కాకపోతే ఒక కానిస్టేబుల్ గాని, ముఖ్యంగా మార్నింగ్ టైంలో వాళ్ళు స్కూలుకొచ్చే టైంలో గాని, ఈవినింగ్ టైంలో స్కూల్ నుండి బయలుదేరే టైంలో గాని, ఆ టైంలో ఉంటే ఎవరైనా కొద్దిమంది పిల్లలు వాళ్ళకు ఉపయోగపడతా ఉంటుంది.
ఓకే. Okay okay.
Okay sir.
ఇంకా సార్ స్కూల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయండి? ఈ మిడ్ డే మీల్స్ ఎలా ఉంటున్నాయి ఇక్కడ?
ఆ! పర్లేదు సార్. అంటే చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా గవర్నమెంటు దాదాపుగా ఒక మూడు, నాలుగు నెలల నుండి అక్కడక్కడ కొన్ని సంఘటనలు అయితూనే ఉన్నాయి కాబట్టి, మేము కూడా ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తా ఉన్నాం.
ఓకే.
ముఖ్యంగా మేమే ఉపాధ్యాయులమే కొద్దిమందిని ఆహ్, డివైడ్ చేసుకొని ప్రతిరోజు ఒక్కొక్కరు సబ్జెక్ట్ వారీగా పర్యవేక్షించడం గానీ, నాణ్యతను స్పెషల్‌గా చెక్ చేయడం గానీ అటువంటివి చూస్తా ఉన్నాం.
ఓకే. ఓకే.
చాలా వరకైతే బాగానే ఉంది సార్. ప్రెజెంట్‌గా అయితే ఓకే.
ఓకే.
పర్లేదు. అంటే ఇంప్రూవ్ అయింది.
ఓకే.
అప్పటితో పోలిస్తే చాలా ఇంప్రూవ్ అయింది.
ఓకే. సో ఇప్పుడు మనం ఇక్కడ జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మల్కాజ్గిరి, ఇక్కడ బాలికలు బాలుర రెండు ఉన్నాయి.
స్కూల్ ఉంది, I mean boys school ఉంది, గర్ల్స్ హై స్కూల్ ఉంది. ఇక్కడ మేజర్ ప్రాబ్లం ఏంటంటే మనం ఇందాక నుంచి చూస్తున్నాము, పిల్లలు ఫోర్ ఓ క్లాక్ ఇక్కడ స్కూల్ అయిపోతుంది. స్కూల్ అయిపోయిన తర్వాత రోడ్డు దాటాలంటే నిజంగా అది ఎంతో కష్టంతో కూడుకున్న పని. అటు నుంచి ఇటు నుంచి వెహికల్స్, బస్సులు కానీ కార్లు కానీ విపరీతమైన స్పీడ్తో వస్తుంటాయి. ఇక్కడ కనీసం చిన్న స్పీడ్ బ్రేకర్ కూడా లేదు. ఇక్కడ కనీసం చూసుకుంటాం కంటే ప్రైవేట్ స్కూల్స్లో వాటిలో చూస్తుంటాం, ఇలాంటి రద్దీ ఏరియాల్లో ఉంటే కనుక పిల్లల్ని రోడ్ దాటిస్తానికి కొంతమంది కేర్ టేకర్స్ ఉంటుంటారు. కానీ ఇక్కడ మాత్రం కేర్ టేకర్ లేడు, ఒక ఒక కనీసం ఒక స్పీడ్ బ్రేకర్ లేదు, కనీసం ఒక చిన్న కానిస్టేబుల్ కూడా ఇక్కడ లేని పరిస్థితి నెలకొంది. చూస్తే మనం చాలా చిన్న చిన్న పిల్లలు రోడ్ దాటుతూ పడిపోతున్న పరిస్థితి, చిన్న చిన్న బైక్స్ కానీ కార్లు కానీ బస్సులు కానీ గుద్దుతున్న పరిస్థితి కనపడుతుంది. ఒకవేళ జరగరాని ప్రమాదం ఏమన్నా జరిగితే ఆ తర్వాత ఎవరు బాధపడాలి, ఆ పిల్లలకి ఏమన్నా అయితే ఎవరు ట్రీట్మెంట్ చేయిస్తారు? కాబట్టి ఇక్కడ ప్రజలు కానీ పిల్లలు కానీ కోరుకుంటుంది ఏంటంటే ఒక స్పీడ్ బ్రేకర్, దాంతోపాటు ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. అది కూడా మీకు సాధ్యం కాకపోతే కనీసం ఫోర్కి మా స్కూల్ అయిపోతుంది, ఒక అరగంట సేపు ఇక్కడ ఒక చిన్న కానిస్టేబుల్ని అరేంజ్ చేయగలిగితే మేము సేఫ్గా రోడ్ దాటే ప్రయత్నం చేయగలుగుతామని చెప్పి పిల్లలు కోరుకున్నారు. అంతేకాకుండా ఇక్కడ స్కూల్లో ఫుడ్ గురించి కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి. అసలు ఫుడ్ చాలా బాగోట్లేదు, నాసిరకం ఫుడ్ పెడుతున్నారని చెప్తున్నారు. మరి గవర్నమెంట్ ఇప్పుడు ఫుడ్ని అప్డేట్ చేశాము, చాలా మంచి ఫెసిలిటీ ఇస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ఏ మాత్రం కూడా ఇక్కడ జిల్లా పరిషత్ బాలికల బాలుర పాఠశాలలో మాత్రం పరిస్థితులు అధ్వానంగా కనపడుతున్నాయి. మెయిన్గా రోడ్డు దాటే విషయంలో మాత్రం పిల్లలు భయభ్రాంతులకు గురవుతున్నారు. చాలామంది ఇక్కడ రోడ్డు దాటే విషయం గురించే స్కూల్కి రావడం కూడా భయపడుతున్న పరిస్థితి మనకు కనపడుతుంది. కెమెరామ్యాన్ సురేష్తో సాయి, ఆదాబ్ టీవీ, హైదరాబాద్.